ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఫార్ములా మన జీవితంలో దేనికైనా వర్తిస్తుంది. శ్రద్ధగా వినండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు. Praise the Lord. ఒక అమ్మాయి చర్చి దగ్గరికి వెళ్ళి చర్చి ఫాదర్ గారితో ఇలా అంటుంది, రేపటి నుండి నేను చర్చికి రాను అని చెప్పింది. ఆ ఫాదర్ గారు అంటున్నారు, అది సరేగానే అమ్మా, నీవు ఎందుకు రావు అని అడిగాడు. అందుకు ఆ అమ్మాయి చెప్తున్న సమాధానము, అక్కడికి వచ్చే వాళ్ళందరూ కొంతమంది సెల్ ఫోన్లో బిజీగా ఉన్నారు, మరికొంతమంది సొల్లు కబుర్లు చెప్పుకోవడంలో బిజీగా ఉన్నారు, మరికొంతమంది వాక్యం మధ్యలో నుండి వెళ్ళిపోతున్నారు, మరికొంతమంది అయితే ఏకంగా పడుకుండిపోతున్నారు అని చెప్పింది. ఫాదర్ గారు కాసేపు సైలెంట్గా ఉండి, సరే నువ్వు ఒక ఫైనల్ డెసిషన్ తీసుకోబోయే ముందు నా కోసము ఒక చిన్న పని చేస్తావా అని అడిగాడు. అఫ్కోర్స్ చేస్తాను ఫాదర్ గారు అంటూ, ఏంటో చెప్పండి అంది. ఒక గ్లాసు నిండా నీళ్లు నింపి ఒక చుక్క కూడా కింద పడకుండా ఈ చర్చి చుట్టూ 3 సార్లు తిరగమన్నాడు. సరే అని ఆ గ్లాసు నిండా నీళ్లు తీసుకొని 3 సార్లు ఫాదర్ గారు చెప్పినట్లు చర్చి చుట్టూ తిరిగింది. తర్వాత ఫాదర్ గారి దగ్గరికి వచ్చి ఒక్క చుక్క కూడా కింద పడలేదు అని గర్వంగా చెప్పింది. అప్పుడు ఫాదర్ గారు ఇలా అడిగారు, సరే ఇప్పుడు నీవు తిరిగిన టైంలో ఎంతమంది సెల్ ఫోన్లో బిజీగా ఉన్నారో, ఎంతమంది కబుర్లు చెప్పుకుంటున్నారో, ఎంతమంది బయటకు వెళ్ళిపోయారో చెప్పమని అడిగాడు. హా, అవన్నీ నాకు ఎలాగ తెలుస్తాయి? నేను ఈ గ్లాసులో ఉన్నటువంటి నీళ్లు పడిపోకుండా దీని మీద ఫోకస్ ఉంచాను అని అంది కదా. అలాగే నువ్వు చర్చికి వెళ్ళినప్పుడు కూడా నీవు అసలు చర్చికి ఎందుకు వచ్చావు అన్న దాని మీదే ఫోకస్ ఉండి ఉంటే గనక ఎవడు ఏం చేస్తున్నాడు అనేది ఆ విషయాల మీద నీకు ధ్యాస అనేది ఉండదు.
ఈ ఫార్ములా నీ జీవితంలో దేనికైనా వర్తిస్తుంది. నువ్వు చదువుకునే విద్యార్థివైతే నువ్వు చదువుకోవడానికి వెళ్ళే దాని మీదే ఫోకస్ ఉంటే ఈ ఫార్ములా నీకు అక్కడ ఉపయోగపడుతుంది. ఒకవేళ నీవు ఉద్యోగం చేస్తుంటే ఈ ఫార్ములా నీకు అక్కడ ఉపయోగపడుతుంది. మనం చేసే పని మీద మనకి ఫోకస్ అనేది ఉండాలి. మనం ప్రార్థన చేస్తుంటే చేసే ప్రార్థన మీద మన ఫోకస్ అనేది ఉండాలి. ఇదే ఫార్ములా ఇలాగా నీ జీవితంలో దేనికైనా వర్తిస్తుంది. మన జీవితంలో అసాధ్యము అనుకున్నటువంటి కార్యములను దేవుడు సుసాధ్యము చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. ఆమెన్. దేవుడు ఈ కొద్ది మాటలు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.